ఈరోజు పార్లమెంటు సమావేశాల్లో ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు అయితే ప్రసంగించడం జరిగింది, మాట్లాడడం జరిగింది. దీని గురించి మీడియా సోనియా గాంధీని, ప్రియాంక గాంధీని, అదే రాహుల్ గాంధీని వీళ్ళ ముగ్గురిని కూడా పలకరించినప్పుడు మీడియాతోటైతే సోనియా గాంధీ చేయి కొన్ని కొన్ని వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రపతి అలసటకు గురయ్యారు, అలసపోయినట్లున్నారు, ఆమె ప్రసంగం అలసపోయినట్లు ఉంది అని చెప్పడంతో ఇప్పుడు మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం దేశం మొత్తం కూడా విమర్శల పాలకు గురైంది. నిజానికి దేశంలో అత్యున్నత వ్యక్తి, ప్రథమ వ్యక్తి రాష్ట్రపతి. రాష్ట్రపతి ఎవరైనా సరే రాజకీయాలు చేయకూడదు, వాళ్ళు రాజకీయాలు మాట్లాడకూడదు రాష్ట్రపతి పదవిలో ఉన్నవారు. అలాగే రాష్ట్రపతి పదవిలో ఉన్నవాటి వారి గురించి కూడా మిగతా రాజకీయ నాయకులు కూడా ఆ విధంగా చేయకూడదు. అందుకే ప్రణబ్ ముఖర్జీ గారు రాష్ట్రపతిగా ఉన్న కాలంలో ఇటు బీజేపీ నాయకులు కానీ ఇతర ఏ నాయకులు కూడా రాజకీయాలు చేయలేదు. రాష్ట్రపతికి ఉన్నటువంటి సముచిత స్థానాన్ని అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు సోనియా గాంధీ గారు మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు జమీందారీ వ్యవస్థలో ఉన్నటువంటి ఈ మైండ్ సెట్కి ఒక గిరిజన ఆదివాసీ నుండి వచ్చినటువంటి వారు రాష్ట్రపతి అవ్వడం ఇష్టం లేదు, అందుకే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు అని కూడా ఇప్పుడు బీజేపీ విమర్శిస్తుంది. సాధారణ ప్రజలు కూడా సోనియా గాంధీ గారిని అయితే విమర్శించడం జరుగుతుంది.